హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ అండి. లాస్ట్ వ్లాగ్లో మేమైతే కపిల తీర్థం వెళ్ళాము, తర్వాత ఎగ్జిబిషన్కి వెళ్ళాము, ఇంకా మా రూమ్లో కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఉంది, అవన్నీ మీతో షేర్ చేశాను కదా. దాని తర్వాత అనమాట ఇది. ఆ తర్వాత మేమైతే రూమ్ వెకేట్ చేసామండి. ఇక్కడ చూస్తున్నారా, పెద్ద వర్షం పడుతుంది తిరుపతిలో. మాకైతే భయం వేసింది అనమాట. ఏమంటే మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా వర్షం ఇలానే పడుతూ ఉండింది కదా తిరుపతికి, తిరుమలకి వెళ్ళేటప్పుడు. ఇప్పుడు కూడా సేమ్ అలానే ఉంది. ఏమవుతుందో ఏమో, అసలు అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటుందో అని అనుకుంటూ ఉన్నామన్నమాట. మేము మ్యాక్సిమం ఇక్కడైతే తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళాలంటే మ్యాక్సిమం ఫ్రంట్లోనే కూర్చుంటామండి. ఎందుకంటే తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే రోడ్డు చాలా కర్వ్స్ ఉంటుంది కదా, కొండ మీద వెళ్తూ ఉంటుంది బస్సు అయితే. అలా వెళ్ళేటప్పుడు మనకు కొంచెం కడుపులో తిప్పినట్టు వామిటింగ్ లాగా అయిపోతుందని చెప్పి మేము ఎక్కువ ఫ్రంట్ సీటే ప్రిఫర్ చేస్తామన్నమాట. ఫ్రంట్ సీట్ ఒకవేళ లేకుంటే ఆ బస్సే ఎక్కము అసలు మేమైతే. నెక్స్ట్ బస్సులో చూసుకొని ఫ్రంట్ సీట్ ఉందా లేదా అని చెక్ చేసుకొని మరీ ఎక్కుతామన్నమాట. తర్వాత మా లక్కీని వాళ్ళైతే ఒక సీటు ఇవ్వరని చెప్పారనమాట. వాడినైతే మా మీద కూర్చోపెట్టుకోమని చెప్పారు. అందుకే మా ఆయన అయితే లక్కీని మీద కూర్చోపెట్టుకొని ఉన్నాడు. ఇక్కడ చూస్తున్నారా, వర్షం అయితే అప్పటికి ఆగిపోయిందండి. అమ్మయ్య, ఇంకా వర్షం ఆగిపోయింది కదా, అక్కడికి వెళ్ళా కూడా వర్షం ఉండదులే, బాగుంటుంది క్లైమేట్ చల్లగా అని అనుకున్నాము. ఫస్ట్ మేమేమనుకున్నాం, తిరుపతికి వస్తూనే ఆ ఫుల్ వేడి ఉండింది, ఎలా ఉంటామో ఏమో, అసలు ఫుల్ చెమటలు కారిపోతున్నాయి అది ఇది అనుకున్నాం. కానీ మళ్ళీ నెక్స్ట్ డే ఏమో ఇలా వర్షం తగులుకుందనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, దూరంలో తిరుమల కొండలు ఫుల్ మంచు కవర్ అయ్యింది. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే అంతా ఎంత బాగుండిందంటే క్లైమేట్ చూడ్డానికి అంత బాగుండిందండి. మామూలుగా ఏ ఊటీకో కొడైకెనాలో వెళ్తే ఆ సీనరీస్ కోసం వెళ్తూ ఉంటాం కదా, అలానే ఉండిందండి మొత్తం. ఇక్కడ కొండలో మనం బస్సు వెళ్తూ ఉంటే అలానే సేమ్ అంత మంచు కవర్ అయ్యి చాలా బాగుండిందనమాట. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అలా చూస్తూ ఉంటే. ఇలాంటి సీనరీస్ చూడాలంటే అట్లా ఎండ ఉన్నప్పుడు చూడలేమండి, అట్లా ఎక్కువ చలి ఉన్నప్పుడు చూడలేము. ఇట్లా వర్షం ఆగిపోయి క్లైమేట్ ఇలా చల్లగా ఉన్నప్పుడు అలాంటి సీనరీస్ చూడగలం అన్నమాట. ఇక్కడైతే ఒక చోట బస్సు ఆపుతారండి. ఇక్కడ మొత్తం చెక్కింగ్ ఉంటుందన్నమాట. మన లగేజ్ అంతా తీసుకొని బస్ దిగేసి మొత్తం మనల్ని చెక్ చేస్తారు. మన బ్యాగులంతా ఒక చోట పెట్టేస్తే అవి కూడా చెక్కింగ్ అయిపోతాయి అన్నమాట. అలా ఇక్కడ చెక్కింగ్ చేసేసుకున్నాక మళ్ళీ మన నెంబర్ బస్సు, మన బస్సు ఎక్కేసి అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతామన్నమాట. అలా బస్సు ఒకటే కాదండి, కార్ అయినా జీప్ అయినా స్కూటీ వెహికల్ ఏదైనా సరే, ఆటో అయినా సరే తిరుమలకు వెళ్ళాలంటే దారిలో ఇలా ఏ వెహికల్ అయినా స్టాప్ చేసి చెక్కింగ్ చేయించుకొని మనం స్టార్ట్ అవ్వాలన్నమాట. ఇక్కడ ఏమంటే మెయిన్ ఎలక్ట్రిక్ ఐటమ్స్ అలో చేయరండి తిరుమలకి. Water bottles, plastic water bottles allow చేయరు. అలాంటివి ఉంటే అక్కడే చెక్ చేస్తారనమాట. ఇంకా నేను చెప్పాను కదా, ఇది మా మ్యారేజ్ డే కోసం మేము ప్లాన్ చేసుకున్నాం తిరుమల ప్రోగ్రామ్ అని చెప్పి. మా మ్యారేజ్ డే రోజు అయితే కుదరలేదనమాట, టికెట్స్ బుక్ అవ్వలేదు. నెక్స్ట్ డేకి బుక్ అయ్యాయి. అది కూడా దీపావళి రోజుకి టికెట్స్ బుక్ అయ్యాయి అనమాట.
ఆ రోజైతే దీపావళి పండగ ఉన్నిందండి. మేము మా దీపావళి పండుగను తిరుమలలో చేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, వర్షం అయితే కంప్లీట్గా ఆగిపోయింది. రోడ్ అయితే చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, కిందికి చూసామంటే ఇలా వెళ్తూ ఉన్నప్పుడు దారిలో మొత్తం మంచు అయితే కవర్ అయ్యి ఉండిందండి. చాలా బాగుండింది సీనరీ అంతా. ఇంకా నాకైతే ఈ క్లైమేట్ వల్ల వర్షము ఎండ అని ఈ క్లైమేట్ వల్ల ఫుల్ జలుబు వచ్చేసిందండి. అసలు ఇప్పుడు వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా ముక్కులు బ్లాక్ అయిపోయాయి అన్నమాట, అంత జలుబు ఉండింది. ఇంకా ఎలాగోలా ఈ వీడియోస్ మీతో అప్లోడ్ చేసేయాలి, మీతో షేర్ చేసేసుకోవాలని చెప్పి గొంతు బాగాలేకుండా వాయిస్ ఇస్తున్నాను, ఏమనుకోవద్దండి, కొంచెం గొంతు అయితే బాగాలేదన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు అసలైన సీనరీ అయితే వచ్చేసింది. మొత్తం సగం మంచు ఉంది, సగం కొండలు కనిపిస్తూ ఉన్నాయి. చూడడానికి ఎంత బాగుందో అసలు. అంటే మీకు వీడియోలో చూడడానికి ఎలా కనిపిస్తుందో కానీ మేము డైరెక్ట్గా చూసాం కదా, మాకు చాలా చాలా బాగా అనిపించిందండి. ఇక్కడైతే చాలామంది కార్లో వెళ్ళే వాళ్ళు, బైక్లో వెళ్ళే వాళ్ళు అంతా ఆగి మరీ ఫొటోస్ తీసుకుంటున్నారు. అంత బాగుండింది చూడడానికైతే. అసలు ఏదో ఒక మేఘాలను చూసినట్టే అనిపించింది అనమాట, అలా ఉండింది. అది ఏమో అండి, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా క్లైమేట్ సేమ్ ఇలానే ఉండింది. వర్షం పడుతూ, కొద్దిసేపు వర్షం ఆగిపోతూ, చలిగా ఉంటూ అచ్చం అలానే ఉండిందనమాట. ఇప్పుడు కూడా సేమ్ అలానే అనిపించింది క్లైమేట్ అయితే. మేబీ మేము వెళ్ళే టైం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ మేము లాస్ట్ టైం అయితే డిసెంబర్లో ప్లాన్ చేసుకొని వెళ్ళాము. ఈసారి అయితే అక్టోబర్లో ప్లాన్ చేసుకొని వెళ్ళాము. ఏ మంత్లో వెళ్ళినా మేము వెళ్ళినప్పుడల్లా వర్షం పడుతూనే అనిపించింది. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మేము తిరుమలకైతే రీచ్ అయిపోయామండి. తిరుమలలో మేమైతే సిఆర్ఓ ఆఫీస్ కాడ బస్ దిగామన్నమాట. మా ఆయన అయితే 3 మంత్స్ బ్యాక్ ఇక్కడ రూమ్ బుక్ చేశాడండి. అది మనకు రూమ్ ఎక్కడొచ్చిందో అప్పుడు తెలియదన్నమాట. ఇక్కడ మనము ఇక్కడికి వచ్చాక సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళామంటే మన డీటెయిల్స్ అనేవి చెప్పామంటే వాళ్ళకి మన రూమ్ ఎక్కడొచ్చిందో వాళ్ళు చెప్తారనమాట. అది కూడా సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాక మనకు వెంటనే చెప్పారనమాట. మన డీటెయిల్స్ చెప్పాక అన్నీ వాళ్ళు నోట్ చేసుకున్నాక వాళ్ళు చెప్తారనమాట. 20 మినిట్స్ వెయిట్ చేయాలి, మీకు మెసేజ్ వస్తుంది మొబైల్కి అని చెప్తారు. మాకైతే 20 మినిట్స్ తర్వాత మాకు ఇక్కడ వచ్చిందని మెసేజ్ వచ్చిందనమాట. వకులామాతలో వచ్చింది మాకు రూమ్ అయితే. ఇక్కడ కొన్ని నేమ్స్ అయితే ఉంటాయండి, వకులామాత, ఇంకా నందకమణి, ఇట్లా ఇలా చాలానే అకామిడేషన్స్ అయితే చాలానే ఉన్నాయండి. మేము తీసుకున్న వచ్చేసి ఇక్కడ వకులామాతలో వచ్చింది మాకైతే. ఇది రూమ్ రెంట్ వచ్చేసి 1000 రూపీస్ అండి. మనకు రూమ్ కావాలంటే 3 మంత్స్ ముందే బుక్ చేసుకోవాలి. ఇంకా బాత్రూంలో కూడా గీజర్ ఉంది, 2 టైప్స్ ఆఫ్ బాత్రూమ్స్ ఉన్నాయి. బాత్రూమ్ కూడా చాలా నీట్గా ఉన్నిందండి. ఇంకా బెడ్ విషయానికి వస్తే డబల్ బెడ్ ఇచ్చారు, సింగిల్ బెడ్ కూడా ఇచ్చారు. 2 సోఫా కుర్చీస్ ఉంటాయి కదా, అది ఇచ్చారు. ఒక చిన్న టేబుల్ లాగా ఇచ్చారు. ప్రతిసారి మనకు రూమ్ ఇలానే ఉంటుందా అంటే అలానే ఉండదండి. ఒక్కొక్కసారి బెడ్ అనేది డబుల్ బెడ్ మాత్రమే వస్తుంది, సింగిల్ బెడ్ సపరేట్ రాదనమాట.
అది ఒక్కొక్కసారి ఒకలా వస్తుందన్నమాట. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడైతే మాకు డబల్ బెడ్ మాత్రమే వచ్చింది. ఇంకా మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఫాస్ట్ ఫాస్ట్గా ఫస్ట్ తినేసామండి. తర్వాత మా లక్కీ గుండు చేయించామన్నమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను గుండు చేయించాలని, అది ఇప్పటికి కుదిరింది. తర్వాత నేను కూడా 3 కత్తెరలాగా ఇచ్చానండి. ఇంకా తర్వాత రూమ్కి వచ్చేసి అందరం రెడీ అయిపోయామన్నమాట దర్శనంకి వెళ్ళాలని చెప్పి. మా దర్శనం వచ్చేసి 5 o'clock అండి, ఈవినింగ్ 5కి అనమాట. కానీ ముందే వెళ్తే మేలు కదా అని అనుకుని స్టార్ట్ అవుతున్నాము. మేమైతే ఇంటి రూమ్ దగ్గర నుంచి 3:30కే స్టార్ట్ అయిపోయాం దర్శనానికి. ఎందుకంటే ఆ రోజు బయటనే చాలామంది అనిపించారనమాట మాకు జనాలు చూసి, ఏమో ఇంతమంది ఉన్నారు దర్శనం ఎప్పుడవుతుందో ఏమో అని ముందే స్టార్ట్ అవుతున్నాము. ఇంకా మా లక్కీ అయితే గుండు చేయించుకునేటప్పుడు అసలు ఏడ్చనే ఏడ్చాడండి. ఇప్పుడే కాదు, ఫస్ట్ టైం చేయించినప్పుడు కూడా ఏడ్చలేదు. ఇదైతే మా లక్కీకి 4th time అనమాట గుండు. ఫస్ట్ టైం తిరుమలలో అనమాట, మా ఇంటి దేవుడు గోవిందస్వామి. సెకండ్ టైం ధర్మస్థలలో చేయించాము. ఇంకా థర్డ్ టైం వచ్చేసి విజయవాడలో చేయించాము. ఫోర్త్ టైం మళ్ళీ తిరుమలలోనే చేయించామన్నమాట. అసలు ఏడవనే ఏడవడండి, చాలాసార్లు చేయించుకున్నాడు కదా, కానీ ఒక్కటే చిరాకు పడతాడు. అది జుట్టు అంతా ముఖం మీద పడిందంటే అసలు నచ్చదు అనమాట. దానికొకటి చిరాకు వస్తుందన్నమాట మా లక్కీకి. ఇంకా మేమైతే దర్శనంకి వెళ్తున్నామండి. ఈసారి అయితే మేము 300 రూపీస్ టికెట్ బుక్ చేసుకున్నామన్నమాట. లాస్ట్ టైం అయితే కళ్యాణం టికెట్ బుక్ చేసుకున్నాము. ఈసారి ఎందుకో మా ఆయన అయితే 300 రూపీస్ టికెట్ బుక్ చేశాడనమాట. ఏమంటే 300 రూపీస్ కూడా టికెట్కి కూడా ఎక్కువ టైం పట్టదేమో కదా, 4 అవర్స్ అలా పడుతుందిలే అనుకున్నట్లు ఈ టికెట్ బుక్ చేశాడు. ఇంకా తర్వాత అయితే మాకు ఒక సినిమా లాగే కనిపించిందని చెప్పాలి. ఇంకా మేమైతే 300 రూపీస్ క్యూ ఎక్కడుందో మాకు తెలియదన్నమాట. దానికోసం ఇలా వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నాము. మేమైతే మొబైల్స్ కానీ మా దగ్గర ఉన్న బ్యాగ్ కానీ ఇలాగ ఎక్కడ కౌంటర్లో ఎక్కడ పెట్టలేదండి. మేము ఎక్కడన్నా టెంపుల్ దగ్గరే కౌంటర్ ఉంటుందేమో, మొబైల్ కౌంటరు, చెప్పుల స్టాండ్ అని అలా వెళ్తూ ఉన్నామన్నమాట. అలా వెళ్తూ ఉంటే చెప్పులు అయితే ఇక్కడే బయట ఒక కౌంటర్ ఉండింది, అక్కడ వదిలేసాము. ఇంకా మొబైల్ అయితే మేము మాతో పాటు తీసుకొని వెళ్తున్నాం అన్నమాట. దారిలో వెళ్తూ ఉంటే అక్కడ సేవ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగింటే వాళ్ళు చెప్పారనమాట, మొబైల్ అయితే లోపలికి తీసుకొని వెళ్ళొచ్చు, మీరు క్యూ లైన్లోకి ఎంటర్ అయ్యాక కొంచెం దూరం వెళ్ళాక వాళ్ళే మధ్యలో మీ మొబైల్స్ ఏమైనా లగేజ్ ఉంటే అక్కడ తీసుకుంటారు. మీ దర్శనం అంతా కంప్లీట్ అయ్యాక మీరు బయటకు వస్తారు కదా, బయట ఒక కౌంటర్ ఉంటుంది, అక్కడ మీ మొబైల్ కలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పారనమాట. మేమైతే అమ్మయ్య ఇంకా ఏం పర్లేదులే, మొబైల్ మనతోనే తీసుకెళ్దాము, మళ్ళీ ఇక్కడ లాకర్లో పెట్టి ఎక్కడో పెట్టి మళ్ళీ ఇంత దూరం నడిచి వచ్చి ఈ ఫోన్ తీసుకోవడం అంత కష్టం అయిపోతుంది కదా అని అనుకున్నామన్నమాట. వాళ్ళైతే మాకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి, మాకు చాలా బాగా అనిపించింది. అంటే కొంతమంది సరిగా చెప్పరు కదా, మాకు తెలియదని చెప్తూ ఉంటారు. ఒకవేళ మాకు తెలియదని చెప్తే మేము ఇంకా అట్లా వెళ్తూనే ఉండేవాళ్ళమేమో. ఇంకా వాళ్ళు చెప్పేసరికి మొబైల్ మాతో పాటు తీసుకొని వెళ్ళామన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారా జనాలు అయితే ఎంతమంది ఉన్నారో. ఇంకా ఇది వచ్చేసి చెప్పుల స్టాండ్ అండి. ఇక్కడ మన చెప్పులు అయితే వదిలేసి వెళ్ళొచ్చు అనమాట. ఇక్కడ వదిలేసి మన దర్శనం అయిపోయాక ఇక్కడికి వచ్చి మళ్ళీ మన చెప్పులు కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏమంటే మేము ఏమనుకున్నామంటే దీపావళి పండగ కదా, అంత జనాలు ఎవరు ఉండరులే ఆ రోజు, అంటే అందరూ పండగ చేసుకుంటూ ఇళ్ళల్లో ఉంటారులే అనుకున్నాం కానీ పండగ రోజు చాలామంది ఉన్నారండి. ఇంకైతే మాకు అప్పుడే అనిపించింది అనమాట, దర్శనం ఈరోజు కొంచెం లేట్ అవుతుంది, మనం బయటకు వచ్చేసరికి మ్యాక్సిమం అంటే 9 అవుతుందేమో అనుకున్నాము. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇట్లా సేవ చేసేవాళ్ళు మనకి గోవిందనామాలు పెడతారు కదా, అలా పెట్టించుకున్నామన్నమాట. నేను, లక్కీ, మా ఆయన ముగ్గురం పెట్టించుకున్నాము. మేము ముందే అనుకున్నాం గోవిందనామాలు పెట్టి వాళ్ళు మా లక్కీకి గుండు చేయించాం కదా, పెట్టిస్తే చాలా చిన్న గోవిందలాగా చాలా ముద్దుగా ఉంటాడు.
అందుకే ఇక్కడ నవ్వుకుంటూ ఉన్నామండి మా లక్కీని చూసి. అచ్చం చిన్న గోవిందలాగే చాలా ముద్దుగా ఉన్నాడు కదా అని చూసి నవ్వుకుంటున్నామన్నమాట. ఇంకా మాకైతే 300 రూపీస్ టికెట్కి వెళ్ళే క్యూ అసలు కనిపించలేదండి. చాలా దూరమే నడిచాము. అసలు ఆ గుడికి మొత్తం ఒక రౌండ్ వేసింటామేమో మేమైతే, అంత దూరం నడిచాము. ఇంకా ఇవన్నీ వచ్చేసి మాలవీధులు అంటారండి. బ్రహ్మోత్సవాల టైంలో మొత్తం గోవింద ఇక్కడే మొత్తం అంత రథోత్సవం అన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా అప్పుడైతే ఇక్కడ ప్లేస్ కూడా ఉండదేమో, అంత జనాలు ఉంటారు. ఇంకా ఇక్కడ బయట ఇది వచ్చేసి మేము నడిచి వచ్చాం కదా చాలా దూరమే. ఇది వచ్చేసి మ్యూజియం ఉండింది ఇక్కడ. ఇంత దూరం నడిచామంటే గుడి బయటికి కూడా వచ్చేసామన్నమాట. ఒక రౌండ్ వేసాం మొత్తం గుడి చుట్టూ. మొత్తానికైతే మేము ఇలా కొన్ని బోర్డ్స్ అయితే ఉంటాయి, 300 రూపీస్కి దారి అని, టికెట్కి అదే క్యూ లైన్కి దారి అని, అది చూసుకుంటూ అలా లోపలికైతే వెళ్ళిపోయామండి. కరెక్ట్గా మేము 4 o'clockకి లోపల క్యూ లైన్లోకి ఎంటర్ అవుతే నైట్ 10కి బయటకు వచ్చామండి. అంత టైం పట్టింది మాకు దర్శనంకి. అంటే ఆ రోజు చాలామంది విఐపీస్ వస్తున్నారంట, అందుకే మేము వెళ్ళే క్యూనైతే ఆపి ఆపి మరీ పంపించారండి. ఇంకా దర్శనం మధ్యలో, దర్శనంకి వెళ్ళే మధ్యలో ఒక రూమ్లోకి అయితే పంపిస్తారనమాట. మ్యాక్సిమం అంటే మాకు ఆ రూమ్లో 2 అవర్స్ కూర్చోబెట్టారు అసలు. ఇంకా మా లక్కీ అయితే ఫుల్ పాపం సతా ఇచ్చేసాడు. అంటే వాడికి ఆకలి అవుతూ ఉండిందనమాట. మేము తీసుకెళ్ళింది కొన్ని స్నాక్స్, అంత టైం పడుతుంది అనుకోలేదు కదా, ఆ స్నాక్స్ మధ్యలోనే అయిపోయాయి. మళ్ళీ ఆకలి ఆకలి అన్నాడనమాట. ఇంకా మాకేం చేయాలో అర్థం కాలేదు. రూమ్లో వాళ్ళైతే కాఫీ ఇచ్చారు. కాఫీ మా లక్కీ తాగడు కదా, కాసేపు నాకు ఉప్మా పెట్టారనమాట. ఉప్మా అయితే తినిపించేసాము. మేమైతే ఇంకా నైట్ 10కి బయటకు వచ్చాము. 11కి టిఫిన్ తింటూ ఉన్నాం బయట. అంటే మా లక్కీకి బొమ్మలు కావాలంట, మధ్యలో 2 బొమ్మలు తీసుకున్నాము. ఇంకా 11కి అలా టిఫిన్ తిన్నాము. అసలు మేము ఎప్పుడు ఇంత టైంకి ఇంత లేట్గా ఎప్పుడు టిఫిన్ తినలేదండి. ఆ రోజే అంత టైం పట్టిందనమాట.
ఇంకా మళ్ళీ మార్నింగ్ మళ్ళీ కుదరదు కదా షాపింగ్ చేయడం అని చెప్పి నైట్ ఎంత టైం అయినా సరే షాపింగ్ చేసి వెళ్దామని షాపింగ్ చేసుకుంటూ ఉన్నాము. అది కూడా ఎక్కువసేపు షాపింగ్ చేయలేదండి. ఒక 4-5 షాప్స్ మాత్రమే తిరిగామన్నమాట. మేము మామూలుగా తిరుమలకి వచ్చామంటే మొత్తం షాపింగ్ మొత్తం తిరిగేసి కానీ ఇంటికి వెళ్ళామన్నమాట, అలా చేసేవాళ్ళము. ఈసారి మాత్రము అలా కుదరలేదండి, అసలు చాలా లేట్ అయిపోయింది, లేట్ నైట్ అయిపోయింది. కానీ మార్నింగ్ అసలు కుదరదు కదా, వర్షం పడుతుందో ఏమో షాపింగ్ చేయాలన్నా అనుకొని ఎంత టైం అయినా షాపింగ్ చేసి వెళ్దామని చెప్పి ఇలా షాపింగ్ చేసుకున్నామన్నమాట. ఇంకా నా కోసం అయితే నల్ల పూసల దండ తీసుకున్నానండి, లాంగ్ది అది తీసుకున్నాను. మా లక్కీ కోసం బొమ్మలు తీసుకున్నాము.
ఇంకా తర్వాత ఇక్కడ చూస్తున్నారా, అసలు ఆ రోజు దీపావళి అని గుడికి మొత్తం లైట్స్ పెట్టినారు. ఇంకా మేము తీసే టైంకి ఆ లైట్స్ కూడా ఆఫ్ చేశారనమాట. నైట్ అయిపోయింది కదా, అందుకు లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఉన్నారు. ఇంకా అప్పటికే వర్షం స్టార్ట్ అయ్యిందండి, చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యిందనమాట వర్షం అయితే. ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళాలి కదా అక్కడి నుంచి. మా రూమ్ వచ్చేసి కొంచెం దగ్గరే, నడిచి వెళ్ళామంటే 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట. మేము ఇంటి దగ్గర నుంచి ఒక అంబ్రెల్లా అయితే తెచ్చుకున్నామండి. మాకు ముందే తెలియదు అనమాట ఇలా వర్షం పడుతుందని. ఎందుకంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మాకు వర్షం పడుతుందని తెలియదు కదా, సడన్గా అది వర్షం పడింది. ఇప్పుడు కూడా ఏమైనా వర్షం పడుతుందేమో అని ముందు జాగ్రత్తగా అంబ్రెల్లా పెట్టుకున్నాం. అది కూడా ఒకటే పెట్టుకున్నాము, ఇంకోటి తెచ్చుకున్నా బాగుండేది అనిపించింది. ఎందుకంటే ఆ రోజు నైట్ నుంచి వర్షం స్టార్ట్ అయింది.
అది నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఇలానే కంటిన్యూగా పడుతూనే ఉండిందండి. ఆ రోజు నైటే కొంచెం లైట్గా పడింది వర్షం అయితే. నెక్స్ట్ డే అయితే ఇంకా మొత్తం ఫుల్గా వర్షం పడిందండి. అస్సలు బయటికి టిఫిన్ తినేదానికి రావడానికి కూడా కష్టం అయిపోయిందనమాట మాకు, అలా ఉండింది. మేము ఎలాగోలా మా ఆయన అయితే ఇంక అంబ్రెల్లా తీసుకొని ఎర్లీ మార్నింగ్ అంటే 7 కల్లా అంబ్రెల్లా తీసుకొని వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చాడు రూమ్కి. టిఫిన్ తినేసి మేము రెడీ అయిపోయామన్నమాట. రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అయిపోయాము. బస్ అయితే ఎక్కేసాము తిరుపతికి. ఇంకా మాకు ఆ రోజు బస్ టైమింగ్ మేము బుక్ చేసుకున్నాం కదా తిరుపతి నుంచి బెంగళూరుకి. ఆ బస్ టైమింగ్ వచ్చేసి మధ్యాహ్నం 12కి అలా అండి. అందుకు మేము ముందే అంటే తిరుమలలో అయితే మేము 9కే స్టార్ట్ అయిపోయాము రూమ్ దగ్గర నుంచి. ఎందుకంటే ఈ వర్షంలో ఆ బస్సులు అంటే సీట్స్ ఉంటాయో ఉండవో, ఎలా ఉంటుందో సిచ్యువేషన్ అని చెప్పి మేము ముందే స్టార్ట్ అయ్యామన్నమాట. ఎందుకంటే మనం ముందే ఉంటే చాలా మేలు కదండి. ఈ వర్షంలో ఒకవేళ మధ్యలో స్ట్రక్ అప్ అయిపోతే మళ్ళీ కష్టం కదా. అందుకు మనం ఎలాగోలా తిరుమల నుంచి తిరుపతికి వెళ్ళిపోయామంటే అక్కడ బస్సు ఎక్కేసామంటే చాలు అనుకున్నామన్నమాట. అలా ఉన్న సిచ్యువేషన్ ఆ రోజునైతే. ఇంకా ఇక్కడ చూస్తున్నారా ఘాట్ సెక్షన్ రోడ్స్ అన్నీ మొత్తము తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళేటప్పుడు కర్వ్స్ తక్కువే ఉంటాయి. కానీ తిరుమల నుంచి తిరుపతికి దిగేటప్పుడు మటుకు కర్వ్స్ చాలా ఎక్కువ ఉంటాయండి. మొత్తం ఇక్కడ వర్షం అయితే భారీగా పడింది ఆ రోజైతే. మేము బస్సులో వెళ్ళేదానికే ఇలా భయపడుతూ ఉంటే పాపం నడిచి వచ్చే వాళ్ళు ఉంటారు కదా తిరుపతి నుంచి తిరుమలకి, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోండి. అలా అంత ఘోరంగా ఉండింది వర్షం అయితే. కంటిన్యూగా అసలు ఆగలేదన్నమాట. అలా పడుతూనే ఉండింది, పడుతూనే ఉండింది. కొంచెం దూరం వెళ్ళాక తిరుపతికి ఎంటర్ అవుతుంది అన్నప్పుడు వర్షం అయితే కొంచెం తగ్గింది అనిపించింది. మేబీ తిరుమలలో ఎక్కువగా పడుతున్నట్లు అనిపించింది. ఇంకొకటి ఏమంటే మెయిన్ తిరుపతి నుంచి తిరుమలకి ఎక్కేటప్పుడు బస్సులో ఎక్కువ వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ అనిపించదండి. కానీ దిగేటప్పుడు మటుకే, తిరుమల నుంచి తిరుపతికి దిగేటప్పుడు మటుకే కొంచెం వామిటింగ్ లాగా అయిపోతుంది. ఎందుకంటే ఎక్కువ కర్వ్స్ ఉంటాయి కదా, ఇంకా దానివల్లే కడుపులో తిప్పేస్తుంది అనమాట. ఇంకా మా లక్కీకి అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ముందే బస్ పడదు, ఇంకా దానికి తోడు ఇలా కర్వ్స్ ఉండడం వల్ల వాడికి ఎలానో అయిపోయిందంట పాపము, అందుకే పడుకున్నాడు, నిద్రపోయాడు బస్సులో అయితే.
ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏమంటే తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే రూట్ వేరే ఉంటుందండి. మళ్ళీ దిగేదానికి అంటే తిరుమల నుంచి తిరుపతికి వచ్చేదానికి వేరే రూట్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది ఘాట్ సెక్షన్ కదా, వెహికల్స్ స్లోగానే వెళ్తూ ఉంటాయి. కానీ అది టర్నింగ్స్ కాడ అంత కష్టం అని చెప్పి ఇది సపరేట్ సపరేట్ రూట్స్ ఉంటాయన్నమాట. దీనికైతే మేము అలా బస్సులో వెళ్తూ ఉంటే ఒక వాటర్ ఫాల్ లాగా కనిపించిందండి. ఇప్పుడే కాదు, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇది గమనించాము. అందుకే మా ఆయన అయితే గుర్తు పెట్టుకొని మరి ఇక్కడ వాటర్ ఫాల్ ఉంది కదా అని వీడియో తీస్తున్నాడు అనమాట. ఇంకా మధ్యలో అయితే చిన్న చిన్న టెంపుల్స్ అయితే వస్తూ ఉన్నాయండి. ఇంకా నడిచి వెళ్ళే వాళ్ళని కూడా మనం గమనించవచ్చు అనమాట. మధ్య మధ్యలో అంటే మధ్య కలుస్తుంది నడిచే రూటు, ఇంకా బస్సులు వెళ్ళే రూటు మధ్య మధ్యలో అక్కడక్కడ కలుస్తుంది అనమాట. మనం వాళ్ళని గమనించవచ్చు. మేమైతే తిరుపతికి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూస్తున్నారా, తిరుపతిలో అయితే వర్షం అసలు లేనే లేదు, తగ్గిపోయింది అప్పటికి. తిరుమలలో ఎలా ఉండిందో వర్షము, తిరుపతిలో అయితే అస్సలు లేదనమాట. ఇంకా మేము ఎక్కాల్సిన బస్సు అయితే వచ్చేసిందండి. మేము ఈసారి స్లీపర్ బస్ బుక్ చేసుకున్నాము, కర్ణాటకదే అంబారీ బస్ బుక్ చేసుకున్నాం అనమాట.
నేను చెప్పాను కదా లాస్ట్ వీడియోలోనే, మాకు బస్ జర్నీస్ అంటే అస్సలు సరిపోవండి, ఎక్కువ ట్రైన్లోనే వెళ్తూ ఉంటామని. ఈసారి మాత్రం అసలు తప్పలేదండి. మాకు వెళ్ళేటప్పుడు ట్రైన్స్ అవైలబుల్లో లేవు, వచ్చేటప్పుడు ట్రైన్ అవైలబుల్లో లేవన్నమాట. ఇంకా కంపల్సరీ మాకు బస్సే బుక్ చేసుకోవాల్సి వచ్చింది. మేమైతే ఈసారి కింద లోవరే బుక్ చేసుకున్నాము. ఎందుకంటే లాస్ట్ టైం మేము విజయవాడ నుంచి బెంగళూరుకి వచ్చేటప్పుడు అప్పర్ బుక్ చేసుకున్నాము. అది అస్సలు చాలా భయంకరంగా ఉండిందనమాట. ఎందుకంటే అది అప్పర్ అంటే చెప్పనక్కర్లేదు కదా, ఎక్కువ కడుపులో తిప్పేస్తుంది, అలా ఉండింది అప్పుడు మాకైతే. ఈసారి లోవర్ బుక్ చేసుకున్నాము. మా లక్కీతో ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాం, కానీ మా లక్కీ బస్సు ఎక్కగానే ఆల్రెడీ తిరుపతి నుంచి తిరుమలకి వచ్చేటప్పుడు పడుకొనే ఉన్నాడు బస్సులో, వామిటింగ్ లాగా ఉందని. ఇంక మళ్ళీ బస్సు ఎక్కాం కదా, కాసేపు అయితే కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు. ఇంకా బస్సు స్టార్ట్ అవుతూనే మళ్ళీ పడుకున్నాడు అనమాట, కడుపులో తిప్పుతుందంట. ఈ బస్సు అయితే చాలా బాగానే ఉండిందండి. అంటే అన్నీ అంటే వాటర్ బాటిల్ ఒకటి వాళ్ళు ఇవ్వలేదు, మిగతా అంతా బాగానే ఉండింది. చార్జర్ పాయింట్స్ ఉన్నాయి, లైటు, ఏసీ అన్నీ ఉన్నాయి. అంటే వాటర్ బాటిల్స్ ఇవ్వలేదని ఎందుకంటున్నానంటే మేము లాస్ట్ టైం స్లీపర్ బస్సులో వచ్చాం కదా, అప్పుడు వాళ్ళు ఇచ్చారనమాట. ఈసారి వీళ్ళు ఇవ్వలేదు. ఇంకా మధ్యాహ్నం అయితే ఒక చోట నందనాలోనే ఎక్కడో లంచ్ కాపారండి, అక్కడైతే లంచ్ తీసుకున్నాము. అక్కడ నేను మా ఆయన అయితే తినేసామన్నమాట. మా లక్కీకి ఏం వద్దంట, అలానే పడుకొని ఉన్నాడు. ఇంకా ఇంటికి వస్తానే ఫ్రెష్ అప్ అయిపోయి దేవుని దగ్గర ప్రసాదం పెట్టేసి పూజ చేసేసుకున్నానమాట.
మా తిరుమల ప్రయాణం అయితే ఇలా జరిగిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.